ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం మూడవ లైను. ఎవడు దీనుడై నలుగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దేవుడు అంటే ఏముండాలి? భయం ఉండాలి. భయం వలన ఏమొస్తుంది? వణుకు వస్తుంది. ఎప్పుడు వణుకు వస్తుంది? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న కారణాన్ని బట్టి వణుకు వస్తుంది. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై, దీనుడై అంటే ఏంటి? ఏది ఆ పరిస్థితులు ఏవి బాగోలేనప్పుడు దీన హృదయం కలిగి, ఏది జరగనప్పుడు, ఏది కలిసి రానప్పుడు ఎలా ఉంటారు వాళ్ళు? వారు దీనులుగా ఉంటారు. వారి యొక్క ముఖం విచారంగా ఉంటుంది. వారి హృదయము ఒత్తిడికి గురై ఉంటుంది. వారు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్ళకుండా దేవుని దగ్గరికి వస్తారు. వచ్చి ఏం చేస్తారు? దీనులై మొరపెడతారు. వారి హృదయం దీనత్వంతో నిండి ఉంది. వారి హృదయము నిండా కన్నీరు. వారి హృదయంలో సంతోషం లేదు. వారి హృదయము అసమాధానంతో ఉంది. వారు సమాధానం కోసం ఎవరో దగ్గరకు వచ్చారు? యేసయ్య దగ్గరకు వచ్చారు. ఆయన పాదాలు ఎదుట సాగిలపడి, ఎలా సాగిల పడుతున్నారు చూడండి. నలిగిన హృదయం గలవారై నా మాట విని వణుకుచుండును, వానినే నేను దృష్టించుచున్నాను. నలిగిన హృదయం కలిగి దేవుని మాట వింటూ, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ, వారి యొక్క బాధ, వేదన, వారి యొక్క పరిస్థితులను బట్టి నలిగిపోయి, చాలామంది బాధగా ఉన్నవారిని చూసి అదంతా నటన, వారికి ఏ బాధ లేదు, నటిస్తున్నారు అంటారు. కొంతమంది ఏమంటారు? అలాగా ఏడుపు మొహం పెట్టుకునే బదులు ఎందుకు ఈ లోకంలో ఉండటం, నశించిపోవచ్చు కదా అంటారు. అలా అనేవారు లేరా? ప్రియమైన దేవుని మాట వింటున్నానా సహోదరి సహోదరులారా? మనుషుల యొక్క మాటలు చాలా భయంకరంగా బాణము వలె ఎలా ఉంటుంది? హృదయాల్లో గుచ్చుకుపోతుంది. ఆ ఆ గుచ్చుకునే విధానాన్ని బట్టి వారు మానసికంగా ఎంతో బాధపడుతూ, ఆ బాధ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి దీనులైపోయి ఎంతో మానసికంగా సంతోషం లేక ఎక్కడికి వస్తారు? ఆ పరిస్థితిలో ప్రక్కవారికి చెప్తే ఏం పట్టించుకోవద్దు అంటారు, వేరొకరికి చెప్తే అసలు పట్టించుకోవద్దు అంటారు. పట్టించుకునే దేవుడు ఎవరు? మన యేసయ్య. మన యొక్క బాధ, మన యొక్క పరిస్థితి, మన యొక్క మానసికంగా బాధపడే ప్రతీది ఆయన పట్టించుకుంటాడు. వదిలే దేవుడు కాదు ఆయన. వదిలిపెడతాడా నిన్ను? వదిలిపెట్టడు.
ఎందుకు? నీ యొక్క బాధ, ఆయన యొక్క బిడ్డల్ని ఏ ఏ చిన్న మాట అన్నా, తెలిసి తెలియక అన్నా, బీపీ ఉండి అన్నా, ఏది ఏదైనా సరే అన్నాము, తెలియక అన్నాము, వచ్చేసింది పొరపాటుగా, దేవుడు ఆయన ఊరుకునే దేవుడు కాదు. ఆయన కనుగుడ్డు ముట్టుకున్నట్టే. ఆయన ఒకరోజు తండ్రి తప్పు అయిపోయింది అని పశ్చాత్తాపం పొందితేనే సరే, లేకపోతే దేవుడు ఏమాత్రం ఊరుకునే దేవుడు కాదు. ఎందుకు ఊరుకోడు? ఆయన ఒక బిడ్డల్ని ఏదైనా ఆయన సహించే దేవుడు కాదు. నీకు ఆస్తి ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, నీకు ఐశ్వర్యం ఉండొచ్చు, అందం ఉండొచ్చు, నువ్వు దేని బట్టైనా అతిశయించవచ్చు, కానీ ఆయన బిడ్డల్ని ఏదైనా అంటే ఆయన ఊరుకునే దేవుడు ఏమాత్రము కాదు. ఎందుకు? ఆ దీనత్వం, ఆ నలిగిపోయిన హృదయం, ఆ వేదన, బాధ, కన్నీరు ఎవరు చూశారు? ఏసై చూస్తున్నాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ విషయాల్లో నలిగిపోతున్నారో, మీ నలిగిన పరిస్థితిని బట్టి, మీ హృదయ వేదనను బట్టి దేవుడు ఈరోజు నిన్ను కరుణించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో నువ్వు బాధపడుతున్న పరిస్థితి, వణుకుతున్న పరిస్థితి ఆయన దృష్టించాడు కాబట్టి ఇక నుంచి నీకు క్షేమము, ఇక నుంచి నీకు నీ జీవితము ఐశ్వర్యం అవుతుంది, ఆత్మీయంగా, శారీరకంగా. దేన్ని బట్టి? నీ నలిగిపోయిన పరిస్థితిని బట్టి. ఆయన యొక్క ఎవరికి చెప్పుకున్నావు నువ్వు? దేవునికి చెప్పుకుంటున్నావు నీ బాధ. ఆయన ప్రతి పరిస్థితి నుంచి విడుదల కలుగజేసి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు కాబట్టి ఈ రో ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన యొక్క కనుదృష్టి నీ మీద ఉంది. ప్రతీది ఆయన చూసుకుంటాడు. చూసుకునే దేవుడు నీ జీవితంలో యెహోవా ఈరేగా ఉన్నాడు. ఆయన మనం మనం మన యొక్క మర్చిపోవచ్చు మన శత్రువుల్ని, ఆయన మాత్రం మర్చి మర్చిపోయి వదిలిపెట్టే దేవుడు కాదు. లిస్ట్ అంతా ఆయన దగ్గర ఉంది. ఒకసారి చెప్పాను నేను, ఎవరు ఎంతమంది ఉంటారో ఆ లిస్ట్ అంతా ఆయన రాసుకుంటాడు కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రక్షణలోకైనా తీసుకొస్తాడు, లేకపోతే ఆయన వారికి ఎలా చెప్పాలో అలా చెప్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నలిగిన హృదయం గల వారిని చూసే దేవుడుగా ఉన్నావయ్యా. ప్రతి పరిస్థితిని ప్రభా సరిచేస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. తండ్రి నీకు లేని వారం ప్రభా నాయన, నీ కృపను బట్టి ప్రభా ఈ లోకయాత్రలో మా ముందు వెనక ఉండి నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. ఎవరైతే వారి హృదయాలు నలిగిపోయి వేదన చెందుతున్నారో ప్రభా, విడుదల కలుగజేయండి ప్రభా నాయన. యేసయ్య తండ్రి, వారిపై నీ దృష్టి ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఈ యొక్క ప్రేమ గల హస్తాలతో వారిని హక్కున చేర్చుకొని వారికి సదుపాయాలు సమకూరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.